మనకి కట్ వర్క్ పెట్టేటప్పుడు ఎప్పుడైనా కూడా ఖచ్చితంగా కింద బ్రాడ్నెస్ అనేది పెంచాలి, అది గుర్తుపెట్టుకోండి. మూడు పావు ఇంచులు వచ్చేలాగా షోల్డర్ విడ్త్ అనేది తీసుకోండి. నెక్ విడ్త్ మాత్రం మీరు నడుము లూజ్ ఎంత ఉంది, రెండు ఇంచులు వస్తుందా రెండున్నర వస్తుందా చూసి పెట్టేసుకోండి. మార్కింగ్ వచ్చేసి ఈ కార్నర్కు ఉంది, ఈ కార్నర్కు ఉంది, కానీ నీడిల్ కుట్టు మాత్రం ఈ రెండింటికి మధ్యలోకి వచ్చింది చూడండి. ఇట్లా వచ్చేలాగా పెట్టి ఈ కట్ వర్క్ డిజైన్ కుట్టేటప్పుడు బక్రం కట్ చేసి దీనిపైన వేసి కుట్టి ఇదంతా ఇబ్బంది లేకుండా బ్లౌజెస్ కానీ కుట్టడానికి చాలా ఈజీ ఉంటుంది. కానీ కుట్టేటప్పుడు చిన్న అడ్జస్ట్మెంట్ మాత్రం చేసుకోవాల్సి ఉంటుంది, చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇది ఓన్లీ కట్ వర్క్ ఒకటే కాదు, మనకి కట్ వర్క్తో పాటుగా ఇట్లా వీ నెక్, లీఫ్ నెక్, తర్వాత మనకి నార్మల్గా బ్యాక్ పార్ట్లో పెట్టి రౌండ్ నెక్, డబల్ స్టిచ్ వేసేటప్పుడు కూడా కరెక్ట్ అదే గీత మీద కుట్టు వచ్చేలాగా చూసుకోండి. మీరు ఈ కుట్టు వంకర పోయింది, వేరే సైడ్ పోయింది అంటే ఇది తిరిగేసేటప్పుడు కరెక్ట్గా రాదు. ఇదిగోండి ఇట్లా పెట్టి ఇట్లా బయటికి లోపలికి అనకుండా కట్ వర్క్ దగ్గర పెట్టి బయటికి అనాలి. ఇలా ఇదిగోండి ఇలా కట్ వర్క్ పైన పెట్టి ఇట్లా వెనకాల కనడం వల్ల. Hi friends, welcome to Vedha Tailors. ఈరోజు వీడియోలో డీప్ నెక్ బ్లౌజ్కి వెనకాల పార్ట్లో కట్ వర్క్ ఏ విధంగా పెట్టాలని చూపిస్తానండి. చాలామంది ఈ కట్ వర్క్ పెట్టిన తర్వాత నెక్ డీప్ అనేది తగ్గిపోతుంది, అంటే కస్టమర్కి ఏదైతే డీప్ అనేది తీసుకున్నామో ఆ డీప్ కాకుండా కొంచెం లోపలికి వచ్చేస్తుంది. అట్లా రాకుండా ఏ విధంగా మనం ఈ కట్ వర్క్ రెడీ చేసుకోవాలని చెప్పి చాలా వరకు అడుగుతున్నారు. కానీ కట్ వర్క్ పెట్టే కంటే ముందు మనకి ఇక్కడ మెజర్మెంట్ ఏ విధంగా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి అనేది చెక్ చేసుకోవాలి. ఫస్ట్ మనకు తీసుకున్న డీప్లోనే కట్ వర్క్ పెట్టేసినాం అనుకోండి, అదంతా కూడా మొత్తం కుట్టిన తర్వాత దగ్గరకు వచ్చేస్తుంది. అది వాళ్ళకి ఏమవుతుందంటే డీప్ అనేది అక్కడ డీప్ లాగా కనబడదు, కొంచెం తగ్గించినట్టుగా కనిపిస్తుంది. అట్లా కాకుండా డీప్ నెక్ అనేది పర్ఫెక్ట్గా ఉండి మళ్ళీ కట్ వర్క్ షేప్ కూడా పర్ఫెక్ట్ ఉండాలంటే ఎట్లాంటి జాగ్రత్త తీసుకోవాలి, నెక్ వెడల్పు తీసుకునే దగ్గర చిన్న అడ్జస్ట్మెంట్ ఉంటుంది, అదేంటనేది నేను చూపిస్తాను ఇప్పుడు. అయితే ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ ఏం చేస్తాం, చుట్టూ కూడా ఇట్లా మార్కింగ్ అనేది చేసుకున్న తర్వాత కట్ చేసేటప్పుడు మొత్తం ఈ డీప్ అనేది కట్ చేయొద్దు. ఇక్కడ నేను ఇప్పుడు చెప్పినట్టుగా చేయండి. ఇప్పుడు ఈ డీప్ అనేది కట్ చేయకుండా మిగతా పార్ట్ మొత్తం కూడా ఎట్లుందట్లా చుట్టూ కట్ చేసుకుందాం. ఇది మనం మినిమం డీప్ అనమాట, దాదాపు తొమ్మిది పది ఇంచుల డీప్ వరకు పెడుతున్నాను ఇక్కడ. అయితే మీకు ఒకవేళ ఎనిమిది ఇంచులు ఏడు ఇంచుల డీప్ పెట్టాలి అనుకుంటే దానికి కట్ వర్క్ ఇంకా చాలా ఈజీ ట్రిక్ ఉంది, అది నేను చూపిస్తాను. ఇప్పుడైతే మార్కింగ్ చేసుకున్న ఈ పీస్ని నెక్ మాత్రం కట్ చేయకుండా మిగతా మొత్తం కూడా కట్ చేసుకుందాం. అయితే చూడండి, ఇక్కడ మనకి నార్మల్గా కట్ వర్క్ పెట్టాలన్నప్పుడు నెక్ విడ్త్ ఎంత పెడతాం మనం రెగ్యులర్గా, మనకు ఈ నడుము లూజుని బట్టి నెక్ విడ్త్ వచ్చేసి రెండు ఇంచులు రెండున్నర ఎంత కావాలంటే ఆ ప్రకారంగా పెట్టేసుకుంటాం. ఈ నెక్ విడ్త్ అనేది మనకి ఇక్కడ పెట్టేటప్పుడు కట్ చేసే ఈ లైనింగ్ పైన మార్కింగ్ చేసేటప్పుడు ఇంతే మెజర్మెంట్ పెట్టేసుకోండి, మీరు రెగ్యులర్గా ఎంత పెడతారో అదే ప్రకారంగా. అయితే షోల్డర్ విడ్త్ మాత్రం మనం రెగ్యులర్గా ఎంత తీస్తాం, మూడు ఇంచులు తీస్తాం కదా. ఇలా మూడు ఇంచులు కాకుండా ఒక పావు ఇంచు ఎక్స్ట్రా తీసుకోండి, మూడు పావు ఇంచులు వచ్చేలాగా షోల్డర్ విడ్త్ అనేది తీసుకోండి. నెక్ విడ్త్ మాత్రం మీరు నడుము లూజ్ ఎంత ఉంది, రెండు ఇంచులు వస్తుందా రెండున్నర వస్తుందా చూసి పెట్టేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నేను రెండున్నర ఇంచులు పెట్టినా, ఈ డీప్ వచ్చేసి ఇదిగోండి పై నుంచి ఎంత ఉంది, పదిన్నర ఉంది, అంటే పది పావు ఇంచుల నెక్ డీప్ రెడీ అవుతుంది. ఈ డీప్ దగ్గర కూడా నేను మూడున్నర ఇంచులు తీసుకుని ఇక్కడ వెడల్పు పైన రెండున్నరకు వన్ ఇంచ్ కలిపి మూడున్నర తీసుకున్నా. మనకి కట్ వర్క్ పెట్టేటప్పుడు ఎప్పుడైనా కూడా ఖచ్చితంగా కింద బ్రాడ్నెస్ అనేది పెంచాలి, అది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ కట్ వర్క్ డిజైన్ చేయాలి అన్నప్పుడు బకరం క్యాన్వాస్ అనేది తీసుకోవాలి. మనకు బకరం క్యాన్వాస్ తీసుకొని రెడీ చేస్తేనే కట్ వర్క్ షేప్ పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఈ బకరం క్యాన్వాస్లో రెండు ఉంటాయి, ఐరన్ చేసే మోడల్ ఉంటుంది, ఐరన్ లేకుండా నార్మల్గా పైనుంచి కుట్టు వేసుకునే మోడల్ ఉంటుంది. మీకు ఇప్పటి వరకు చాలా సార్లు ఐరన్ చేసుకునే మోడల్తోనే డిజైన్స్ అనేది చూపించిన కదా. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ పైనుంచి కుట్టు వేసుకునే ఈ బకరం ఇదిగోండి ఈ విధంగా కొంచెం స్టిఫ్గా ఉంటుంది అనమాట. ఇది ఇది ఐరన్ చేసి అంటుకోదు, జస్ట్ పైనుంచి కుట్టు వేసుకోవాలి. దీంతో చూపిస్తాను. ఇప్పుడు ఈ క్లాత్ని ఈ బకరం క్యాన్వాస్ని కరెక్ట్గా ఫోల్డింగ్ చేసేసుకుందాం. ఇప్పుడు మనకు ఆల్రెడీ కట్ చేసుకునే ఈ లైనింగ్ పీస్ని దీనిపై నుంచి పెట్టేసుకోండి ఇలా. ఇప్పుడు మనకి ఇక్కడ నెక్ డీప్ ఏ విధంగా అయితే రౌండ్ షేప్ తీసుకున్నామో ఇదే రౌండ్ షేప్ ఫస్ట్ మార్కింగ్ చేసుకోవాలి. దీనికోసం రన్నర్ వీల్ తీసుకోండి. మీకు ఏమవుతుందంటే రన్నర్ వీల్తోని రన్ చేయడం వల్ల కింద బకరం క్యాన్వాస్ పైన అచ్చులు అనేది చాలా నీట్గా పడతాయి. మనకు అదే అచ్చుల పై నుంచి మళ్ళీ ఒకసారి మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పీస్ని పక్కన పెట్టేసుకుందాం. ఇక్కడ క్లియర్గా అచ్చులు అయితే పడ్డాయి. సో మీకు ఇక్కడ కెమెరాలో కనిపిస్తున్నాయో లేదో, ఇదిగో డాట్స్ పడతాయి అన్నమాట. ఇదే డాట్స్ పైన ఒకసారి మార్కింగ్ చేసేసుకుందాం. ఇది వచ్చేసి మనకు రెగ్యులర్గా తీసుకున్న డీప్ నెక్. దీంట్లో కట్ వర్క్ పెట్టాలన్నప్పుడు ఫస్ట్ ఈ చివరి నుంచి ఒక హాఫ్ ఇంచు బయటికి తీసుకోండి. ఇదిగోండి ఈ విధంగా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇదిగోండి ఈ విధంగా కరెక్ట్గా అదే హాఫ్ ఇంచ్ వచ్చేలాగా రౌండ్ షేప్ అనేది తీసేసుకోండి. మనకు డీప్ ఏ విధంగా అయితే తీసుకున్నామో అదే డీప్ వచ్చేలాగా ఇదిగోండి ఈ విధంగా కరెక్ట్గా హాఫ్ ఇంచ్ అనేది ఉండాలి. హాఫ్ ఇంచులో ఒక పాయింట్ తగ్గించినా పర్వాలేదు. ఇదిగోండి ఈ విధంగా పెట్టేసిన తర్వాత ఇప్పుడు మనకు ఇక్కడ కట్ వర్క్ చేసుకోవడం కోసం ఇప్పుడు ఇది వచ్చేసి స్ప్రే బాటిల్. ఈ స్ప్రే బాటిల్లో క్యాప్ వచ్చేసి ఇదిగోండి ఈ విధంగా ఈ షేప్లో ఉంటుంది, రౌండ్గా ఉంటుంది, కొంచెం పెద్ద సైజులో ఉంటుంది. అయితే కట్ వర్క్ షేప్ వచ్చి కొంచెం పెద్ద కావాలంటే ఈ టైప్లో కానీ, ఇంకా మీరు లేడీస్ యూజ్ చేసే కాస్మెటిక్స్వి కొన్ని బాటిల్స్ వస్తాయి, వాటి మూతలు కూడా కొంచెం పెద్ద సైజు చిన్న సైజు అట్లుంటాయి, అవి తీసి పెట్టుకోండి, మీకు యూజ్ అవుతాయి. మరీ చిన్న కావాలంటే జెండు బాము అట్లాంటి వాటివి తీసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు నేను మీడియం సైజు ఒకటి తీసుకున్నా. ఇప్పుడు మనకి ఇక్కడ కట్ వర్క్ చేసేటప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ పైనుంచి ఒక హాఫ్ ఇంచ్కి ఒక మార్కింగ్ చేసుకోండి. ఓకేనా? ఇలా హాఫ్ ఇంచ్కి ఒక మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఈ హాఫ్ ఇంచ్ వదిలిపెట్టి ఇక్కడ నుంచి మనం రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. సో దీనికోసం ఇదిగోండి మనకి ఎట్లా కావాలంటే అట్లా. ఇంకోటి ఇప్పుడు ఈ మూతనేమో కొంచెం చిన్న ఉంది కదా, ఈ స్ప్రే బాటిల్ ఈ బేస్ వచ్చేసి కొంచెం పెద్ద ఉంటుంది. మనకు పెద్ద సైజులో కావాలంటే ఈ విధంగా పెట్టుకోవచ్చు, కొంచెం పెద్ద సైజులో. లేదు మీడియం చాలు అనుకుంటే ఈ విధంగా పెట్టుకోవచ్చు. మరీ చిన్నగా కావాలంటే మీరు చిన్న సైజు మూతలు తీసుకోండి. ఇప్పుడు ఈ కట్ వర్క్ షేప్ ఏ విధంగా చేసుకోవాలంటే మనకి ఏదైతే హాఫ్ ఇంచ్ అని చెప్పి డబ్బా షేప్ లాగా వచ్చిందో, గ్యాప్ వచ్చిందో, ఈ గ్యాప్ దగ్గర ఇదిగోండి మూత అనేది ఈ విధంగా పెట్టుకోవాలి. మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి.
ఈ హాఫ్ ఇంచ్ ఏదైతే ఉందో హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి ఇదిగోండి ఈ విధంగా పెట్టుకోవాలి. అయితే ఇట్లా పెట్టినప్పుడు ఈ గీత కంటే ఒక పాయింట్ రెండు పాయింట్లు ముందుకు వచ్చినా పర్వాలేదు, మరీ ఇక్కడ నుంచి ఈ విధంగా రౌండ్ షేప్ అనేది తీయకుండా ఒక హాఫ్ ఇంచు బయటికి తీసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక పావు ఇంచ్ అంత లోపలికి వచ్చినా ఏం ప్రాబ్లం ఉండదు. ఇదిగోండి ఈ విధంగా ఇట్లా పెట్టేసుకొని ఈ ఎడ్జ్ దగ్గర నుంచి ఈ ఎడ్జ్ వరకు ఇదిగోండి ఇలా కర్వ్ షేప్ అనేది ఇచ్చేసుకోవాలి. ఇలా ఇప్పుడు మీకు ఇది నార్మల్గా మీడియం సైజ్ అనమాట. ఇది కొంచెం పెద్దగా కావాలంటే ఇదిగోండి ఈ బేస్ పెట్టేసుకోండి. ఈ బేస్ పెట్టుకుంటే ఏమవుతుందంటే మీకు కట్ వర్క్ వచ్చేసి పెద్దగా వచ్చేస్తుంది. ఇదిగోండి ఈ విధంగా అర్థమైంది కదా మీకు. ఇంకా చిన్నగా కావాలంటే చిన్న సైజ్ మూతను పెట్టుకోండి. ఇట్లా మనకు అడ్జస్ట్మెంట్ అనమాట. ఒక హాఫ్ ఇంచు బయటికి జరుపుకోవాలి, ప్లస్ డ్రా చేసేటప్పుడు ఒక పావు ఇంచు ఒక పాయింట్ ముందుకు వచ్చినా ఏం ప్రాబ్లం ఉండదు. ఇలా కర్వ్ షేప్ అనేది తీసుకోవాలి. తర్వాత ఇక్కడి నుంచి ఎగ్జాక్ట్గా ఒక పావు ఇంచు అంతా వదిలిపెట్టేసి ఇప్పుడు ఈ పావు ఇంచు దగ్గర నుంచి మళ్ళీ రౌండ్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఒక పావు ఇంచు ఇక్కడ ఎంతైతే ముందుకు వచ్చిందో అదే ముందుకు వచ్చేలాగా పెట్టేసుకొని ఈ పావు ఇంచు దగ్గర నుంచి మళ్ళీ కట్ వర్క్ షేప్ తీసుకోండి. ఇదిగోండి ఈ విధంగా. తర్వాత సేమ్ ఇక్కడ నుంచి కూడా ఒక పావించు వదిలిపెట్టేసి ఇప్పుడు ఇక్కడ నుంచి కూడా అంతే, ఇదిగోండి ఇక్కడ ఒక పావించు అంత ముందుకు జరిపేసుకొని ఈ విధంగా తీసేసుకోండి. అయితే కట్ వర్క్ షేప్ తీసేటప్పుడు చాలా మంది ఏం చేస్తున్నారు అంటే ఈ కార్నర్ రెండు కూడా అటాచ్ చేసేస్తున్నారు. అది ఎట్లా అంటే ఇదిగోండి ఇప్పుడు ఈ కట్ వర్క్ ఇట్లా వచ్చింది కదా ఈ షేపు, ఇదిగోండి ఇప్పుడు ఈ షేప్ ఇట్లా వచ్చింది. నెక్స్ట్ ఏం చేస్తున్నారు అంటే ఇదిగోండి ఇట్లా తీస్తున్నారు ఇట్లా. తర్వాత ఇంకోటి వచ్చేసి మళ్ళీ ఇట్లా తీస్తున్నారు. ఇట్లా రెండు కూడా అటాచ్ అయ్యేలాగా చెయ్యొద్దు. ఈ రెండింటికి మధ్యలో ఖచ్చితంగా ఒక పావించు గ్యాప్ ఉండాలి. మనం కుట్టేటప్పుడు ఏంటంటే కరెక్ట్ ఈ కార్నర్కి మధ్యలోకి వచ్చేలాగా కుట్టు వేస్తాం. సో మీకు ఇక్కడ కార్నర్ షేప్ పర్ఫెక్ట్గా రావాలంటే ఈ ప్రకారంగా తీసుకోవాలి. మరీ ఇట్లా అటాచ్ చేయడం వల్ల కట్ వర్క్ అసలు షేప్ అనేది పర్ఫెక్ట్గా రాదు, అది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇప్పుడు కింది వరకు కూడా సేమ్ ఇదే విధంగా డ్రా చేసుకుందాం. ఇదిగోండి ఈ విధంగా మొత్తం కూడా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడి నుంచి ఒక ముప్పావు ఇంచు లేదంటే వన్ ఇంచ్ అంత ఎక్స్ట్రా ఉండేలాగా చూసుకొని ఈ రౌండ్ షేప్ ఎట్లయితుందో అదే ప్రకారంగా కట్ చేసుకోవాలి. ఖచ్చితంగా ఈ ఖర్చు అనేది పెట్టుకోవాలండి. ఖర్చు పెట్టుకోకుంటే మనకి లోపల వైపున అసలు ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా రాదు. ఇలా ఒక ముప్పావు ఇంచు తీసుకోండి సరిపోతుంది. తర్వాత మనకి ఏదైతే కరెక్ట్ మెజర్మెంట్ ఉందో ఇదే మెజర్మెంట్కి ఇదిగోండి ఇలా కట్ చేసుకోండి. పైన చిన్న ఘాటు పెట్టేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఇది వచ్చేసి మనకు ఐరన్ లేకుండా శుద్ధ లాంటిది అనమాట. కొంచెం స్టిఫ్గా ఉంటుంది, కొంచెం ఇది గీరితే దీని నుంచి శుద్ధ వస్తుంది. ఈ ప్రా మోడల్ది తీసుకున్నాను నేను. సో దీనికి ఏమవుతుంది అంటే అచ్చులు అనేది ఇటువైపున పడవు. మళ్ళీ ఒకసారి ఏదైతే మార్కింగ్ ఉందో ఇదే మార్కింగ్ ఇటువైపున కూడా డ్రా చేసుకొని మీరు చుట్టూ కూడా డ్రా చేసుకోండి. ఇట్లా పెట్టిన తర్వాత ఇప్పుడు మనకు స్టిచ్చింగ్ ప్రాసెస్ చూద్దాం. చాలా మంది ఏం చేస్తారంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇది ఏదైతే ఉందో ఈ లైనింగ్ పీస్ దీన్ని ఇట్లా ఓపెన్ చేసేసుకొని ఇది మొత్తం కట్ వర్క్ అంతా రెడీ చేసిన తర్వాత ఈ కట్ వర్క్ షేప్ పర్ఫెక్ట్ ఇట్లా పెట్టేసి దీనికే డైరెక్ట్ లైనింగ్కి కుట్టి ఒరిజినల్ పైన పెట్టి తిరిగేస్తారు. అట్లా కూడా చేసుకోవచ్చండి. కాకపోతే ఒరిజినల్ క్లాత్ వచ్చేసి స్టిఫ్గా ఉండాలి. ఇదిగోండి ఇప్పుడు ఇది వచ్చేసి ఒరిజినల్. సో ఇది కొంచెం మందంగా ఉంది కాబట్టి పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. ఇదే ఒకవేళ పల్చటి క్లాత్ ఉంటే కనుక ఈ బక్రం క్యాన్వాస్ వైట్ కలర్ మొత్తం బయటికి కనిపిస్తుంది. సో అట్లాంటప్పుడు మనకు ఎక్స్ట్రా ఒక లైనింగ్ పీస్ పైన పెట్టి కుట్టు వేసుకొని తర్వాత కుట్టాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను ఏదంటే లైనింగ్కి డైరెక్ట్ కుట్టకుండా ఎక్స్ట్రా ఒక లైనింగ్ పీస్ పైన పెట్టి కుట్టి చూపిస్తాను. ఇప్పుడు ఇదే డిజైన్ ఇటువైపున కూడా మార్కింగ్ చేసుకొని ఒక లైనింగ్ పైన పెట్టి కుట్టు వేసుకుందాం. మీకు లైనింగ్ పీస్ అనేది ఒకవేళ పెద్ద పీస్ కనుక లేకపోతే ఇట్లా మధ్యలో ఒక కుట్టు వేసుకొని జాయిన్ చేసుకోండి. ఈ కుట్టు వేసుకున్న తర్వాత ఖర్చులు రెండు వేరు వేరు వైపున వచ్చేలాగా ఇట్లా పెట్టేసుకొని కుట్టేసుకోండి. ఇప్పుడు ఇదేంటంటే కుట్టి దీనిపైన వచ్చి ఇట్లా పెట్టాలి. నేను ఏం చేస్తున్నా అంటే డైరెక్ట్ పెట్టేసి కుట్టు వేసేస్తున్నా. మీకు అట్లా కుట్టడం రాకపోతే ఫస్ట్ జాయిన్ చేసుకోండి, చేసుకున్న తర్వాత కుట్టు వేసుకోండి. ఐరన్ చేసుకునే మోడల్ ఉంటే ఇట్లా ఏముండదు, ఇంకా డైరెక్ట్ ఒకసారి ఐరన్ చేస్తే సరిపోతుంది. బట్ మీకు చాలాసార్లు దాంతోనే చూపించిన. ఎక్స్ట్రా పీస్ మొత్తం కట్ చేసుకుందాం. ఇలా మొత్తం జాయిన్ చేసిన తర్వాత ఇదిగోండి మనకు పైనుంచి ఈ విధంగా వచ్చేస్తుంది. ఇదేంటంటే మనకు పైనుంచి కుడితేనే మంచి నీట్ ఫినిషింగ్ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్ బ్యాక్ పార్ట్ పీస్ తీసుకుందాం. ఇదిగోండి మనకు లైనింగ్ తీసుకున్నాం కదా, ఫస్ట్ ఏం చేస్తామంటే లైనింగ్ చుట్టూ జాయింటింగ్ చేసుకుని ఎక్స్ట్రా పీస్ మొత్తం కట్ చేద్దాం. తర్వాత మనకి ఇందాక రెడీ చేసుకున్న నెక్ పార్ట్ని దీనిపైన పెట్టి కుట్టు వేసుకోవాలి చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ లైనింగ్ ఒరిజినల్ జాయిన్ చేసి ఎక్స్ట్రా పీస్ మొత్తం కూడా కట్ చేసిన తర్వాత ఈ డాట్స్ అనేది ఇప్పుడే వేయొద్దు. మనం కట్ వర్క్ మొత్తం కుట్టిన తర్వాత లాస్ట్లో డాట్స్ వేసుకొని నడుము బెల్ట్ వేస్తాం. ఇప్పుడు ఇది వచ్చి లైనింగ్ కింది వైపునకు వచ్చేలాగా ఒరిజినల్ పైకి వచ్చేలాగా తిప్పేసుకోవాలి దీన్ని. తర్వాత మనం రెడీ చేసుకున్న ఈ కట్ వర్క్ ఈ పీస్ని తీసేసుకుందాం. ఈ పీసు బకరం పైన ఉండాలి, లైనింగ్ వచ్చేసి దీనిపైన ఉండాలి. ఇట్లా వచ్చేలాగా పెట్టి పై వైపున ఈ మధ్యలో ఘాటు పెట్టుకుంటాం. ఇక్కడ ఈ పీసు కూడా మధ్యలో ఘాటు పెట్టుకుంటాం. ఈ రెండు ఘాట్లు ఒకదానిపైన ఒకటి ఈక్వల్ ఇదిగోండి ఇలా వచ్చేలాగా పెట్టేసుకొని మీరు మధ్యలో ఒకవేళ కదులుతుందేమో అనుకుంటే గుండు పిన్నులు పెట్టుకోవచ్చు, లేదు అంటే ఒక కుట్టు వేసుకున్నా పర్వాలేదు, ఇదంతా కూడా కటింగ్లో వెళ్ళిపోతుంది. సో ఒక కుట్టు అయితే వేసుకుందాం. ఇట్లా ఇక్కడ వరకు కుట్టేసుకొని ఇప్పుడు మనకి కట్ వర్క్ షేప్ మొత్తం కూడా నిదానంగా స్టిచ్ చేసుకోవాలి. సో చూడండి కుట్టేటప్పుడు కూడా మనం ఎక్కడి నుంచి స్టార్ట్ చేసుకోవాలి అనేది చూసుకోవాలి. ఇప్పుడు మనకి ఏం చేసినాం, మీకు కట్ చేసేటప్పుడు చూపించిన నెక్ విడ్త్ వచ్చేసి మనం ఎంత పెడుతున్నామో నడుము లూజు ప్రకారంగా నెక్ విడ్త్ పెట్టిన తర్వాత షోల్డర్ విడ్త్ వచ్చేసి మూడు ఇంచులు తీసుకునే దగ్గర ఒక పావించి ఎక్స్ట్రా తీసుకోవాలి అని చెప్పి. సో ఇక్కడ పావించి ఎక్స్ట్రా తీసుకున్నాం కాబట్టి పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు, ఎందుకంటే ఇక్కడ మనకు తగ్గిపోతుంది. అందుకోసం ఇప్పుడు మనకు ఒరిజినల్ మెజర్మెంట్ వచ్చేసి ఇక్కడ వచ్చింది కదా, ఒక హాఫ్ ఇంచు పక్కకి ఏదైతే జరిపినామో ఇక్కడ నుంచి మనం కుట్టడం స్టార్ట్ చేసుకోవాలి. సో పైనుంచి ఒక హాఫ్ ఇంచ్ వరకు నార్మల్గా ప్లెయిన్ వదిలేసినాం కాబట్టి ఇక్కడ వరకు కుట్టి ఇప్పుడు ఇక్కడ నుంచి కట్ వర్క్ షేప్ ఎట్లుంది అట్లా కుట్టాలి. అయితే కట్ వర్క్ షేప్ కుట్టేటప్పుడు కూడా చిన్న జాగ్రత్తలు తీసుకోవాలి, నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు కరెక్ట్గా ఇక్కడ వరకు ఇలా కుట్టిన తర్వాత ఇప్పుడు మనకి రౌండ్ షేప్ కుట్టేటప్పుడు ఇదిగోండి ఈ స్టార్టింగ్ దగ్గర నుంచి కరెక్ట్గానే స్టార్ట్ చేసుకోండి. ఇలా ఇలా వచ్చిన తర్వాత మనకి ఇక్కడ మధ్యలో ఒక పావించు గ్యాప్ వదిలేం కదా, ఈ రెండు గీతలకి మధ్యలోకి కుట్టు రావాలి. ఇప్పుడు ఇదిగోండి ఇదిగోండి మీకు క్లియర్గా చూపిస్తున్నా. మార్కింగ్ వచ్చేసి ఈ కార్నర్కు ఉంది, ఈ కార్నర్కు ఉంది, కానీ నీడిల్ కుట్టు మాత్రం ఈ రెండింటికి మధ్యలోకి వచ్చింది చూడండి. ఇట్లా వచ్చేలాగా పెట్టి ఇప్పుడు మనకు ఇది మళ్ళీ అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలా మళ్ళీ లైట్గా తీసుకొచ్చి ఇదిగోండి గీత లోపల కలిపేయాలి. మీకు కనబడుతుందిగా క్లియర్గా. ఈ గీత దగ్గర మధ్యలో నుంచి గీత లోపల కలిపేసుకొని సేమ్ ఇదిగోండి ఈ గీత ఏదైతే మార్కింగ్ చేసుకున్నామో ఇదే మార్కింగ్ ప్రకారంగా కుట్టు వేసేసుకోవాలి. ఇక్కడ వరకు కూడా వచ్చి వచ్చిన తర్వాత కూడా అంతే. ఇదిగోండి ఇక్కడ నుంచి కుట్టేటప్పుడు కరెక్ట్గా ఈ మధ్యలోకి రావాలి. ఇదిగోండి మీకు క్లియర్గా కనిపిస్తుంది. ఆ రెండు గీతలకు మధ్యలోకి వచ్చిన తర్వాత ఇటు తిప్పేసుకొని మళ్ళీ దీన్ని వచ్చేసి ఇదిగోండి ఈ గీత లోపల కలిపేసుకోవాలి ఈ విధంగా. ఇదిగోండి ఇట్లా ఇట్లా కలిపేసుకొని ఇప్పుడు కుట్టు అనేది వేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ కూడా ఇలా మధ్యలోకి రావాలన్నమాట. ఈ రెండు గీతలకు మధ్యలోకి వచ్చేలాగా కుట్టు వేసి మళ్ళీ దీన్ని తిప్పేసుకొని గీత లోపల కలిపేసుకోవాలి. కట్ వర్క్ డిజైను మీకు కార్నర్ షేప్ పర్ఫెక్ట్గా రావాలి అంటే ఈ జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. చాలామంది ఏం చేస్తారంటే మార్కింగ్ చేసిన ప్రకారంగా డైరెక్ట్ వేసేస్తారు. సో అట్లా మార్కింగ్ చేసిన ప్రకారంగా కాకుండా ఈ చిన్న ట్రిక్స్ తీసుకుంటే మీకు మొత్తం కుట్టిన తర్వాత ఆ మూలల దగ్గర అసలు మడతలు పడ్డట్టు కానీ తర్వాత వంగిపోయినట్టు అట్లా లేకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇలా ఇదే విధంగా మొత్తం చివరి వరకు కూడా కుట్టు వేసుకుందాం. ఈ కుట్టు పైన మళ్ళీ ఖచ్చితంగా డబల్ స్టిచ్ వేసుకోవాలి, అది గుర్తుపెట్టుకోండి, ఓకేనా. ఇదిగోండి ఇక్కడ మొత్తం కూడా కుట్టేసిన కుట్టు మీకు రెడ్ కలర్ది ఒక లైన్ లాగా కనబడుతుంది కదా. ఇదిగోండి ఇలా మొత్తం కూడా అన్ని కూడా ఈ రెండు గీతలకి కార్నర్ మధ్యలో రావాలి. ఇదిగోండి ఇట్లా ఈ రెండు గీతలకు మధ్యలో వచ్చేలాగా కుట్టు అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఇదే కుట్టు పై నుంచి మళ్ళీ డబల్ స్టిచ్ వేసుకొని తర్వాత ఈ మధ్యలో పీస్ మొత్తం కూడా కట్ చేసేటప్పుడు చిన్న టిప్స్ తీసుకోవాలి, చూపిస్తాను. ఇప్పుడైతే దీనికి డబల్ స్టిచ్ వేసేస్తాను నేను. డబల్ స్టిచ్ వేసేటప్పుడు కూడా కరెక్ట్ అదే గీత మీద కుట్టు వచ్చేలాగా చూసుకోండి మీరు. ఈ కుట్టు వంకర పోయింది వేరే సైడ్ పోయింది అంటే ఇది తిరిగేసేటప్పుడు కరెక్ట్గా రాదు. నిదానంగా అయినా సరే వేసిన కుట్టు పైన డబల్ స్టిచ్ వచ్చేలాగా వేసుకోండి. ఇలా మొత్తం డబల్ స్టిచ్ వేసిన తర్వాత ఒక ఇదిగోండి ఇలా ఈ గీత కంటే ఒక పావించంత ముందు కుంచేలాగా ఫస్ట్ ఈ పీస్ మొత్తం కూడా కట్ చేసుకోండి. తర్వాత మీకు ఆ కట్ వర్క్ షేప్ దగ్గర అక్కడ మొత్తం కూడా ఏ విధంగా కట్స్ పెట్టాలో నేను చూపిస్తాను.
ఇలా కట్ చేసిన తర్వాత ఈ కార్నర్ దగ్గర నుంచి కరెక్ట్ మనకి ఇక్కడ హాఫ్ ఇంచ్ ఉంది కాబట్టి హాఫ్ ఇంచ్ వరకు ఇదిగోండి ఇట్లా స్ట్రైట్గా పెట్టేసుకొని ఈ షేప్ ఎట్లుందట్లా పావించు, ఇదిగో కరెక్ట్గా ఈ షేప్ ఎట్లుందట్లా పావించు వచ్చేలాగా ఇలా నీట్గా కట్టు పెట్టేసుకోండి. ఈ ఎక్స్ట్రా పీస్ మొత్తం కూడా ఇట్లా రౌండ్ షేప్ అనేది కట్ చేయాలి, నార్మల్గా ఉంచొద్దు. మీకు కట్స్ అవన్నీ కూడా తర్వాత పెట్టుకుంటాం. ఫస్ట్ ఈ కట్ చేసే విధానం తెలవాలి మీకు. ఇలా కరెక్ట్గా ఈ షేపు ఎట్లయితుందో అదే రౌండ్ షేప్ వచ్చేలాగా తీసుకోవాలి. దీనికి ఈ ఖర్చు ఎక్కువ ఉంచడం వల్ల కూడా మళ్ళీ మనకు తిరిగిన దగ్గర ఉబ్బెత్తులాగా మిగులుతాయి. పావించు ఎనఫ్ అనమాట, పావించు కరెక్ట్గా సరిపోతుంది. దీనికంటే ఎక్కువ ఖర్చు మీరు పెట్టకండి. ఇంకా ఇది డీప్ వచ్చేసి ఎంత తీసుకున్నాం మనం, పది పావు ఇంచుల డీప్ వచ్చేలాగా తీసుకున్నాం, పదిన్నర పెట్టినాము. మీకు ఇట్లా కాకుండా ఏడు ఇంచులు ఎనిమిది ఇంచుల డీపే పెడతాము, ఇంత డీప్ అనేది మేము పెట్టుకోము అనుకుంటే మీకు కట్ వర్క్కి ఇంకా ఈజీ ప్రాసెస్ ఉంటుంది. నేను వీడియో ఎండింగ్లో చెప్తాను, అది ఇంకా చాలా ఈజీ, ఇంకా మీకు ఇబ్బంది ఏది ఉండదు. ఒక్కసారి దీనిపైనుంచి పెట్టేసుకొని ఐరన్ చేసుకుంటే సరిపోతుంది. వీడియో లాస్ట్లో చెప్తాను మీకు. ఇప్పుడు ఈ షేప్ ఎట్లుందట్లా మొత్తం చివరి వరకే కట్ చేసుకుందాం. ఇదిగోండి ఈ విధంగా నీట్గా కట్ చేసిన తర్వాత ఇప్పుడు మినీ సీజర్ తీసుకోండి. ఖచ్చితంగా మినీ సీజర్ తీసుకుంటేనే మీకు కట్ వర్క్ షేప్స్ పర్ఫెక్ట్ వచ్చేలాగా కట్స్ పెట్టుకోవచ్చు. గుర్తుపెట్టుకోండి, పెద్ద సీజర్తో రాదు, ఈ మినీ సీజర్ ఖచ్చితంగా తీసుకోండి. ఇప్పుడు ఏం చేస్తారంటే కరెక్ట్గా ఇదిగోండి ఈ రౌండ్ షేప్ ఏదైతే ఉందో రౌండ్ షేప్కి ఈ విధంగా చిన్న చిన్న కట్స్ ఇవ్వండి ఇక్కడ వరకు. ఇట్లా ఇచ్చిన తర్వాత ఈ కార్నర్ ఏదైతే ఉందో కరెక్ట్గా కార్నర్ వరకు ఇది ఇలా కట్స్ పెట్టాలి. మనం ఏదైతే కుట్టు వేసినామో కుట్టు దగ్గరికి రావాలి, కుట్టు కట్టవద్దు, మళ్ళీ కుట్టు దగ్గరకు వచ్చేలాగా పెట్టేసుకోవాలి. ఇదిగోండి ఇలా. తర్వాత ఈ షేప్ కూడా అంతే, ఈ మిగతా పీస్ మొత్తాన్ని కూడా ఇలా నీట్గా దగ్గర దగ్గరకు వచ్చేలాగా రౌండ్ షేప్ పెట్టుకోవాలి. ఈ రౌండ్ కూడా ఇట్లా స్ట్రేట్ కాకుండా కొంచెం కార్నర్ ఇట్లా క్రాస్గా వచ్చేలాగా పెట్టుకోండి, ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది మీకు. ఇదిగోండి ఇక్కడ కూడా ఇదేంటంటే మినీ సీజర్తో తీసుకోవడం వల్ల కరెక్ట్గా ఎక్కడి వరకు కావాలో అక్కడ వరకు ఈజీగా కట్టు పెట్టుకోవచ్చు. ఇదిగోండి థ్రెడ్ కట్ అవ్వలేదు, థ్రెడ్ వరకు వచ్చేసింది. ఇది ఇలా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి ఇట్లా ఇది పెట్టేటప్పుడు కూడా కొంచెం ఇట్లా క్రాస్గా పెట్టుకోండి, స్ట్రేట్ కాకుండా క్రాస్గా పెట్టుకుంటే మీకు ఇంకా తిప్పినప్పుడు ఒకటి అటు ఒకటి ఇటు వచ్చి నీట్గా వస్తుంది అనమాట తిరిగిన దగ్గర. ఇలా అన్నీ కూడా సేమ్ కట్, ఈ కట్స్ మొత్తం కూడా రౌండ్ షేప్కి ఈ విధంగా, కార్నర్ షేప్ వచ్చేసరికి మంచిగా నీట్గా అంటే థ్రెడ్ కట్ అవ్వకుండా ఇలా థ్రెడ్ వరకు వచ్చేలాగా ఇదిగోండి ఇలా మొత్తం కూడా కట్స్ పెట్టేసుకుందాం. ఇదిగోండి ఇలా దగ్గర దగ్గర వచ్చేలాగా కట్స్ పెట్టిన తర్వాత ఇప్పుడు దీన్ని తిరిగేసుకుంటాం. అయితే ఇక్కడ డబల్ స్టిచ్ వేసేటప్పుడు ఎక్కడైనా కొంచెం కుట్టు ముందుకు వెనక్కి అట్లా వచ్చిందనుకోండి, ఆ వెనక్కి వచ్చిన కుట్టును మీరు విపదీయ కరెక్ట్గా ముందుకు వెనక్కి లేకుండా అదే దారం పైన కుట్టు వచ్చింది ఉంచేసేయండి, మిగతా పీస్ని కట్ చేయండి. ఇదిగోండి ఇక్కడ చిన్నగా వచ్చింది ఇక్కడ కొద్ది అంతా, ఇది నేను తీసేసిన. ఇప్పుడు ఇది ఉంది కదా, ఈ పీస్ని కరెక్ట్గా ఈ రౌండ్ షేప్కి మధ్యలో పెట్టుకొని ఒక్కసారి ఇట్లా తిరిగేసిరు అంటే ఇదిగోండి ఇట్లా తిరిగేస్తే ఈజీగా వచ్చేస్తుంది అంతే. ఫస్ట్ వచ్చేసి వీటన్నిటిని ఇదిగోండి ఈ విధంగా పైకి తీసుకుందాం. తర్వాత కార్నర్ షేప్ మొత్తాన్ని ఒకసారి నీట్గా సర్దుకొని కార్నర్ షేప్ని మంచిగా అనుకుంటే సరిపోతుంది. దీనిపై నుంచి ఒకసారి మీరు కావాలనుకుంటే ఐరన్ చేసుకోవచ్చు, లేదు అంటే ఎడ్జ్ పైనుంచి ఒక కుట్టు వేసుకున్నా పర్వాలేదు అనమాట. కానీ మనకేంటంటే కట్ వర్క్ డిజైన్స్కి పైనుంచి కుట్టు వేస్తే అంత నీట్గా ఉండదు. సో ఐరన్ చేసుకుంటేనే బెటర్, మీకు ప్రాపర్గా వచ్చేస్తుంది మొత్తం కూడా. ఈ లోపల మొత్తం కూడా దాన్ని హెమ్మింగ్ చేసుకోవాలి, మళ్ళీ పైనుంచి కుట్టు అట్లా వేయొద్దు, నీట్గా ఉండదు, హెమ్మింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇదిగోండి ఇప్పుడు వచ్చిన కట్ వర్క్ షేప్స్ అన్ని కూడా జస్ట్ ఫింగర్తో పైకి అనుకున్నాం కదా. ఇప్పుడు ఈ చివరి నుంచి ఇదిగోండి ఇలా ఈ షేప్ని మట్టం ఇదిగోండి కరెక్ట్ ఇట్లా పెట్టేసుకొని కొంచెం ఇలా సర్దాలి. ఇదిగోండి ఇట్లా. ఇది కొంచెం మనకి ఎక్కడైనా కరెక్ట్గా రాకపోతే మళ్ళీ ఒకసారి అనుకోవచ్చు, మనకు ఫింగర్ ఈజీగా పోతుంది దీంట్లో. ఇదిగోండి ఇట్లా ఈ కార్నర్కి వచ్చేసరికి కరెక్ట్ ఇదిగోండి ఈ విధంగా పెట్టి ఒక్కసారి గిట్లా అన్నారంటే ఇది సరిపోతుంది. ఇదిగోండి ఇట్లా నీట్గా వచ్చేస్తుంది షేప్ వచ్చేసి. ఇదిగోండి కార్నర్ దగ్గర కూడా చాలా మందికి ఇక్కడ ముడతలాగా మిగిలిపోతుంది గిట్లా. ఇదిగోండి ఇప్పుడు ఇది ఎట్లుంది, ముడత ముడతలాగా అట్లా వచ్చేస్తుంది. దాన్ని ఎంత సరి చేసినా నీట్గా రాదు. ఇంకా ఎందుకు మనం కట్ వర్క్ చేసేటప్పుడు ఇక్కడ గ్యాప్ ఇచ్చుకోవాలి, చిన్న గ్యాప్ ఇచ్చి కుట్టేటప్పుడు ఇలా కార్నర్కి వచ్చేలాగా కుట్టేస్తే అసలు ఈ కార్నర్ దగ్గర ముడతలు అట్లా రావు, చాలా నీట్గా ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ కూడా అంతే, కొంచెం ఇలా సర్దుకోవాలి. ఇది ఐరన్ చేసే మోడల్ కాకుండా కొంచెం స్టిఫ్ తీసుకున్నాం కాబట్టి మీకు ఈ కట్ వర్క్ తిప్పడము షేప్స్ అన్ని కూడా చాలా నీట్గా వస్తాయి. మీరు ఫస్ట్ ప్రాక్టీస్ చేస్తే కనుక దీంతోనే ప్రాక్టీస్ చేయండి. తర్వాత మీరు కుట్టేటప్పుడు ఐరన్ స్ట్రిప్ పెట్టేసుకొని కుట్టొచ్చు మీరు బాగా ప్రాక్టీస్ అయిన తర్వాత. ఇదిగోండి ఇలా అన్ని షేప్స్ కూడా నీట్గా అనుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా సేమ్ ఇందాక చెప్పినా కదా, ఈ షేప్ని పర్ఫెక్ట్ అనుకోవాలి. ఈ కార్నర్ దగ్గర కొంచెం ఇలా నీట్గా సర్వ్ చేసుకుంటే మనకు షేప్ పర్ఫెక్ట్ వస్తుంది. ఇంకా మీకు కావాలంటే లోపల నుంచి కొంచెం నీట్గా ఒక పిన్ లాంటిది తీసుకొని నీట్గా సర్వ్ చేసుకోండి, రౌండ్ షేప్ పర్ఫెక్ట్ వస్తుంది. ఇప్పుడు నేను అన్ని కూడా నీట్గా అని ఒకసారి ఐరన్ కూడా చేసి చూపిస్తాను మీకు. ఇదిగోండి ఇక్కడ ఐరన్ చేసే కంటే ముందు ఫస్ట్ మనకి కట్ వర్క్ షేప్స్ అన్ని రౌండ్గా వచ్చినాయా లేదా చూసుకోవాలి. ఒకవేళ ఇది రౌండ్గా రాలేవనుకోండి, అంటే కుట్టేటప్పుడు రౌండ్ షేప్ ఇచ్చినా కూడా ఇక్కడ తిప్పే దగ్గర రాకపోతే ఇట్లాంటిది ఒక పిన్ను తీసుకోండి. కార్నర్ అనేది షార్ప్గా లేకుండా కొంచెం రౌండ్ వచ్చేలాగా తీసుకొని ఇప్పుడు మనకి ఇదిగోండి ఈ బక్రం పీస్ ఏదైతే ఉందో దీని లోపల ఈ పిన్నుని పెట్టేసుకొని ఈ షేప్ని ఒకసారి ఇదిగోండి ఇలా కొంచెం ఇలా నీట్గా అనుకున్నామంటే ఆ రౌండ్ రాకుండా కొంచెం మూల మూలలాగా ఏదైనా వచ్చింది అనుకోండి అక్కడ కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇదిగోండి ఇలా కొంచెం నీట్గా సరి చేసుకుంటే ఈ మూల షేప్ ఏదైతే ఉంటుందో ఇక్కడ నీట్గా రౌండ్ షేప్ వచ్చేలాగా చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఐరన్ చేసే కంటే ముందు ఈ చిన్న ట్రిక్ అనేది చేసేసుకోండి. ఇట్లా చేసిన తర్వాత ఇప్పుడు మీకు చూడండి ఎంత నీట్గా కుట్టినా కూడా ఈ కార్నర్స్ దగ్గర కొంచెం ముడతలా ఉంటుంది, అంటే ఇది కరెక్ట్గానే వచ్చింది కానీ ముడతలాగా మాత్రం కొంచెం చిన్నగా ఉంటాయి. ఈ ముడతలన్నీ కూడా పోవాలంటే ఒక్కసారి దీనిపై నుంచి ఐరన్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఐరన్ చేస్తాను, ఐరన్ చేసి కూడా చూపిస్తాను. ఇది హీట్ కూడా ఎక్కువ పెట్టొద్దండి. ఇదిగోండి ఇలా కొంచెం చేత్తో టచ్ చేసినా కూడా కొంచెం ఎక్కువ కాలన్నట్టుగా మీడియం హీట్ పెట్టేసుకొని ఒక్కసారి ఇదిగోండి ఇలా ఈ కట్ వర్క్ ఏదైతే ఉందో కట్ వర్క్ నుంచి బయటికి అనాలి ఐరన్ బాక్స్ని. ఇదిగోండి ఇట్లా పెట్టి ఇట్లా బయటికి, లోపలికి అనకుండా కట్ వర్క్ దగ్గర పెట్టి బయటికి అనాలి ఇలా. ఇదిగోండి ఇలా కట్ వర్క్ పైన పెట్టి ఇట్లా వెనకాల కనడం వల్ల ఆ కట్ వర్క్ షేప్ దగ్గర ఏమైనా ముడతలాగా ఉంటే క్లాత్ అదంతా కూడా వెళ్ళిపోతుంది అనమాట. ఇదిగోండి ఇట్లా నీట్గా కొంచెం వెనక్కి ఇలా వెనక్కి అనేసుకోవాలి. ప్లస్ ఈ కార్నర్ ఏదైతే ఉందో కార్నర్ దగ్గర కొంచెం ఇదిగోండి గట్టిగా ప్రెస్ చేయండి దీన్ని. ఇలా ఇలా ప్రెస్ చేసేస్తే మీకు ఇక్కడ కార్నర్ షేప్ దగ్గర ఇదిగోండి ఇలా ముడత లాంటిది ఏమైనా ఉన్నా కూడా నీట్గా వెళ్ళిపోతుంది అనమాట. ఇదిగోండి నీట్గా వచ్చేస్తుంది ఈ విధంగా. ఈ షేప్ ఏదైతే ఉంటుందో ఇక్కడ కొంచెం స్టీమ్ లాగా ఐరన్ చేసుకున్నా సరిపోతుంది. ఇలా మొత్తం మొత్తం కట్ వర్క్ షేప్ అంత ఇచ్చిన తర్వాత ఒక్కసారి ఐరన్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ ఒక ముప్పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం మనం ఈ క్లాత్ ఏది బకరం క్యాన్వాస్. ఇప్పుడు ఈ పీస్ మొత్తాన్ని కూడా హెమ్మింగ్ చేసుకోవాలి, పైనుంచి కుట్టు వేయొద్దు. ఈ పీస్ మొత్తాన్ని కూడా నీట్గా హెమ్మింగ్ చేసుకుంటే మనకి పైనుంచి కుట్టు లేకుండా కట్ వర్క్ షేప్ అనేది వచ్చేస్తుంది అనమాట. కట్ వర్క్ షేప్ వచ్చేసి చాలా నీట్గా ఉంటుంది. ఇది కట్ వర్క్ మరీ దగ్గరకు వచ్చినట్టుగా రాకుండా కరెక్ట్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఈ కార్నర్స్ ఏవైనా కొంచెం ముడతలా ఉన్నా కూడా కస్టమర్ వేసుకునేసరికి బాడీ పైనకి వెళ్ళేసరికి కొంచెం ఫిట్గా అవుతుంది కాబట్టి ఈ కార్నర్స్ దగ్గర ముడతలు అట్లాంటివి ఏం రాకుండా నీట్గా ఉంటుంది. కుట్టేటప్పుడు మాత్రం జాగ్రత్త తీసుకోవాలి, ఓకేనా. అయితే మనకి ఇక్కడ cut work shape deep neck మోడల్లో కట్ వర్క్ షేప్ పెట్టేటప్పుడు నెక్ విడ్త్ దగ్గర కొంచెం అడ్జస్ట్మెంట్ ఏ విధంగా చేసుకోవాలి, కట్ వర్క్ రౌండ్ షేప్ ఇచ్చే దగ్గర ఎలాంటి జాగ్రత్త తీసుకొని కట్ వర్క్ ఇవ్వాలి అనేది మీకు అర్థమైంది కదా. అయితే ఇలా డీప్ నెక్ కాకుండా ఏడు ఇంచులు, ఆరు ఇంచులు, ఎనిమిది ఇంచులు ఈ టైప్లో మధ్యలోకి నెక్ పెట్టుకుంటాము. అట్లాంటి వాళ్ళకి కట్ వర్క్ పెట్టడానికి ఇంకా ఈజీ ప్రాసెస్ ఏది అంటే మీకు ఇక్కడ కట్ వర్క్ షేప్స్ వచ్చేసి మీకు మార్కెట్లో సపరేట్గా బకరం క్యాన్వాస్ పీసెస్ దొరుకుతాయండి. ఈ పీస్ కనుక తీసుకున్నారు అంటే మీకు చాలా ఈజీ. ఇదిగోండి ఇలా కట్ వర్క్ షేప్ వచ్చేసి కుట్టేసేయచ్చు. ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది. మీకు దీనిపైన పెట్టి రివర్స్ పెట్టి చూపిస్తాను. ఇదిగోండి కట్ వర్క్ షేప్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది అనమాట. మనకు ఏదైతే ఇక్కడ కట్ వర్క్ షేప్ తీసుకున్నామో అదే కట్ వర్క్ షేప్ లో ఉంటుంది. ఇది మీడియం సైజ్ అనమాట. మనం కొంచెం డెప్త్ గా ముందుకు తీసుకున్నాం కదా ఒక పావించు, అట్లా లేకుండా మీడియం సైజ్ లో ఈ కట్ వర్క్ షేప్ ఉంటుంది. ఇది వచ్చేసి ఎక్కువ మట్టుకి డ్రెస్సెస్ కి పెట్టుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. వెనకాల నెక్ కానీ ముందు నెక్ కానీ కట్ వర్క్ పెట్టాలన్నప్పుడు డ్రెస్సెస్ కి, లాంగ్ ఫ్రాక్స్ కి, పంజాబీ డ్రెస్ కి, కుర్తీస్ కి సెట్ అవుతుంది. అయితే ఇక్కడ బ్లౌజుల్లో కూడా నెక్ డీప్ ఇంత డీప్ వేయం, కొంచెం మధ్యలోకి వేస్తాం అనుకునే వాళ్ళకి ఇది మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది స్టిఫ్ ఉంటుంది, ప్లస్ ఐరన్ చేసే మోడల్. ఇది వచ్చేసి మీకు ఇట్లా సపరేట్ గా బకరం క్యాన్వాస్ ని ఒక క్లాత్ పైన పెట్టి కుట్టకుండా డైరెక్ట్ లైనింగ్ పైననే పెట్టేసుకొని ఐరన్ చేసిరు అంటే అంటుకుపోతుంది. ఒరిజినల్ పైన పెట్టి ఈ షేప్ ఎట్లుంటే అట్లా కుట్టి తిరిగేసినా కూడా సరిపోతుంది అనమాట. ఇది ఓన్లీ మధ్యలోకి నెక్ వేసే వాళ్ళకి సెట్ అవుతుందండి. ఇలా డీప్ నెక్ వేసే వాళ్ళకి మాత్రం ఈ పీస్ సెట్ కాదు. మనం సపరేట్ గా ఇలా నేను చెప్పిన విధంగా కట్ చేసి కుట్టాల్సి ఉంటుంది, ఓకేనా. అయితే ఒకవేళ ఈ పీసెస్ కనుక మీరు పర్చేజ్ చేసుకోవాలి అనుకుంటే దీని లింక్ వచ్చేసి నేను కామెంట్ సెక్షన్ లో ఫస్ట్ కామెంట్ లో పిన్ చేసి పెడతాను. అదే విధంగా వీడియో ఎండింగ్ లో దీని కోడ్ ఇస్తాను, మీరు మీషోలో కోడ్ ఎంటర్ చేసుకొని కూడా పర్చేజ్ చేసుకోవచ్చు, ఓకేనా. అయితే ఈ కట్ వర్క్ షేప్ వచ్చేసి పర్ఫెక్ట్గా, అంటే భుజాలు అనేది మరీ జారకుండా ఈ నెక్ పార్ట్ మొత్తం కూడా దగ్గరికి పట్టేసినట్టే లేకుండా ఫ్రీగా వచ్చేలాగా కట్ వర్క్ షేప్ని ఎలా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలనేది చూసుకోవాలి ఫ్రెండ్స్. ఈ చిన్న టిప్ అయితే మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ టిప్ నచ్చితే వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా ఈ టిప్ యూజ్ అవ్వచ్చు కాబట్టి వాళ్ళకు కూడా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ అనేది మీకు రెగ్యులర్గా చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్ సింబల్లో పెట్టుకోండి. వెంటనే నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసుకోవచ్చు అనమాట. ఓకేనా? Thank you for watching.